అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త, అరవై ఏళ్ళు రద్దు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెన్స్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటే. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షన్దారులకు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షన్దారులకు సంబంధించి సుప్రీంకోర్టు అయితే ఒక కీలక తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా డెబ్బై ఏళ్ల పాటు ఉద్యోగులు, పెన్షనర్లు పోరాడి పెన్షన్కి సంబంధించి కొన్ని హక్కులను అయితే సాధించుకోవడమే జరిగింది. ముఖ్యంగా పెన్షన్ దయాధర్మ భిక్షం కాదు అని చెప్పి ముఖ్యంగా ఉద్యోగం చేసిన ప్రతి ఒక్కరి హక్కు అని చెప్పి కూడా సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వాలు కూడా పెన్షనర్స్కి సంబంధించి మనకి బెనిఫిట్స్ ఎటువంటి పరిస్థితుల్లో రద్దు చేయకుండా ముఖ్యంగా అందించాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి అభిప్రాయపడింది. ముఖ్యంగా ఇప్పటికి కూడా కొంతమంది పెన్షన్ చాలా అంటే చాలా తక్కువ అయితే ఇస్తూ ఇస్తూ ఉన్నారు ప్రభుత్వాలు అయితే. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు గతంలో కూడా పెన్షనర్స్కి సంబంధించి పదవీ విరమణ తేదీ ఆధారంగా వేరు చేయడం అసమంజసం అనే తీర్పు అయితే చెప్పింది ఫ్రెండ్స్. అయినప్పటికీ ఈ బిల్లు ద్వారా ప్రభుత్వం ఆ తీర్పును కాలరాస్తూ మనకి పెన్షనర్స్కి సంబంధించి కొన్ని సవరణలు చేసి మనకి అన్యాయం చేసిన నేపథ్యంలో మనకి సుప్రీంకోర్టు మరోసారి దీనిపై విచారణ జరిపింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్స్కి నష్టం కాకుండా చూడాలి అని చెప్పి ప్రభుత్వాల బాధ్యత అంటూ తీర్పు అయితే ఇచ్చింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thanks for watching. Next.